IPL 2025లో పంజాబ్ కింగ్స్ అదిరే ప్రదర్శన చేస్తోంది. అలాగే ఆ జట్టులోని ఆటగాడు చాహల్ కూడా సూపర్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. తాజాగా జరిగిన కీలక మ్యాచ్లోనూ సిఎస్కేపై పంజాబ్ విజయం సాధించడంలో హ్యాట్రిక్ వికెట్లు తీసి కీలకంగా వ్యవహరించాడు చాహల్. అయితే Dhanashree Verma తో విడిపోయిన అతడు ఈ మధ్య కొత్త గర్ల్ ఫ్రెండ్ RJ Mahvash తో బాగా కనిపిస్తున్నాడు. ఈ ముద్దుగుమ్మ కూడా చాహల్ ఆడే మ్యాచ్లకు హాజరవుతూ అతడు అద్భుతమైన ప్రదర్శన చేసినప్పుడల్లా పొగడ్తలతో ముంచెత్తుతోంది. తాజా మ్యాచ్ ముగిశాక కూడా చాహల్ ప్రదర్శనను ఉద్దేశిస్తూ ఓ పోస్ట్ కూడా చేసింది. కానీ ఈ క్రమంలో మరో వార్త కూడా బయటకొచ్చి చర్చనీయాంశంగా మారింది. తన ప్రియురాలతో కలిసి జీవించేందుకు చాహల్ ముంబైలో ఓ లగ్జరీ అపార్ట్మెంట్ రెంట్కు తీసుకున్నట్లు తెలిసింది. ఫిబ్రవరి 4వ తేదీన ఈ అపార్ట్మెంట్ తీసుకున్నట్లు తెలిసింది. 2 ఏళ్ల పాటు అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడట. ఈ అపార్ట్మెంట్కు 2 నెలలకు 3 లక్షలంట. ఇప్పటికే 10 లక్షలు సెక్యూరిటీ డిపాజిట్ కూడా ఇచ్చాడని సమాచారం అందింది. మాజీ Miss World India Suri Natasha దగ్గర ఈ అపార్ట్మెంట్ ను అద్దెకు తీసుకుంది ఈ జంట. అలాగే ఈ డీల్ కు సంబంధించి డాక్యుమెంట్స్ ప్రాసెస్ కూడా పూర్తయిందట. దీంతో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారా లేదంటే లివింగ్ రిలేషన్షిప్ ప్రారంభించారా అని క్రికెట్ అభిమానులు ఆరా తీస్తున్నారు.